హలో ఫ్రెండ్స్, నేను మీ కళ్యాణి. ఫ్రెండ్స్, ఈరోజు మనం ప్రసాదం చేస్తారు చూడండి, బెల్లం పరమాన్నం. సో ఆ బెల్లం పరమాన్నాన్ని పక్కా కొలతలతో చూడబోతున్నాం. మీరు యాజ్ it ఈస్గా ఫాలో అయితే మీకు కరెక్ట్ గుళ్ళో ప్రసాదం లాగానే రెడీ అవుతుంది పరమాన్నం. సో ఇక్కడ నేను అర గ్లాసు పెసరపప్పు తీసుకున్నాను. ఈ పెసరపప్పును వట్టిగానే మనం వేయించుకోవాలండి, గిన్నెలో వేయించుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది పెసరపప్పు వేగాక. సో వేగాక దీంట్లో మనం ఒక వన్ వన్ గ్లాస్ అర గ్లాస్ పెసరపప్పుకి ఒక గ్లాసు బియ్యం వేసుకోవాలి. సో స్టవ్ని ఆఫ్ చేసి కొంచెం వేడిగా ఉన్న గిన్నెలో మనం బియ్యాన్ని కూడా ఫ్రై చేసి తర్వాత దీన్ని బాగా వాష్ చేసుకోవాలి. రెండు నుంచి మూడు సార్లు వాష్ చేస్తే సరిపోతుంది. ప్రసాదం పరమాన్నంలో పెసరపప్పు వేస్తే ఒక మంచి ఫ్లేవర్ వస్తుంది. సో పెసరపప్పు మాత్రమే వేయాలి, వేరే పప్పు వేయాల్సిన అవసరం లేదు. సో దీన్ని మనం రెండు నుంచి మూడు సార్లు బాగా కడిగేసి వాష్ చేసుకోవాలి. తర్వాత ఏంటంటే ఒక గ్లాసు బియ్యం ఒక గ్లాసు బియ్యం అర గ్లాసు పెసరపప్పు ఉంది కదా. సో ఒకటిన్నర గ్లాస్కి మనం నాలుగు గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. ఏంటంటే ఇది పొడి పొడి కాకుండా కొంచెం మెత్తగా అయితే బాగుంటుంది. ఇంకా రేషన్ బియ్యంతో అయితే ఇంకా బాగా అవుతుంది. సో నాలుగు గ్లాసుల బియ్యం నీళ్లు పోసేసి నేను స్టవ్ని ఆన్ చేస్తాను. ఇప్పుడు మనకి పప్పు బియ్యం రెండు కలిపి అన్నం లాగా ఉడకాలన్నమాట. సో దీన్ని అలాగే మీడియం టు స్లో ఫ్లేమ్లో స్టవ్ పెట్టేసి వదిలేద్దాము. సో చూసారా, ఇక్కడ మనకి ఆల్మోస్ట్ ఆల్ బియ్యం ఉడికింది చూడండి. ఇప్పుడు ఇక్కడ ఏమంటే ఇంకొంచెం ఉడకాలి. మూత పెట్టేసి స్టవ్ని మీడియం స్లో ఫ్లేమ్లో పెట్టేసి ఉమ్మగిలనిద్దాం. సో ఉమ్మగిల్లాక ఏంటంటే దీనిలో చిక్కటి పాలు ఒక అర గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది, బాగుంటుంది. సో చిక్కటి పాలు ఒక అర గ్లాస్ వేసేసుకోండి. తర్వాత పాలు పోసాక దీంట్లో ఏంటంటే ఒకటిన్నర అంటే ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల బెల్లం ఉంటుందిగా, బెల్లం తురుము అది వేసుకోవాలి. సో ఇది బెల్లం నేను చిన్నగా చేసుకొని డైరెక్ట్గా అన్నంలో వేసేస్తా ఉన్నాను. మీరు తీపి ఎక్కువ తింటే ఇంకొంచెం వేసుకోండి. ప్రసాదం పరమాన్నం అనేది మరీ తీయగా ఉండదు, మైల్డ్గా ఉంటుంది కాబట్టి నేను తీపి తక్కువ వేసాను. మీకు కావాలంటే మీరు ఒక అర గ్లాసు ఎక్కువ బెల్లం తురుము వేసుకోవచ్చు. సో బెల్లం వేసాక ఐదు నిమిషాల బెల్లం అంతా కరుగుతుంది. సో అన్నాన్ని అలాగే సైడ్కి పెట్టేద్దాం. తర్వాత దీనిలో తాలింపు నేను కొబ్బరితోటి పెడతా ఉన్నాను. చాలా బాగుంటుంది కొబ్బరితో తాలింపు పెడితే. ఇది లాక్డౌన్ రెసిపీ. లాక్డౌన్లో మీకు స్వీట్ తినాలనిపిస్తే ఇట్లా తినండి. సో ఇంట్లో క్యాషూ నట్స్ అట్లాంటివి ఏం లేకుంటే మీరు కొబ్బరితోటి తాలింపు పెట్టవచ్చు, చాలా బాగా వస్తుంది టేస్ట్. తర్వాత చూసారా, ఒక పది నిమిషాల తర్వాత చూసినట్టయితే మన పరమాన్నం పర్ఫెక్ట్గా ఉంటుంది. పరమాన్నం చేసేటప్పుడు అది గట్టిగా అవ్వకుండా చూసుకోవాలి. ఇలా లూజ్ లూజ్గా ఉంటేనే కొంచెం అయ్యాక ఇది గట్టి పడుతుంది, తినడానికి బాగుంటుంది. ముందే గట్టిగా చేస్తే తినాలి అనిపించదు, వట్టి అన్నం తిన్న ఫీలింగ్ వస్తుంది. సో పర్ఫెక్ట్గా పరమాన్నం ఇక్కడ రెడీ అయిపోయింది. బెల్లం కూడా ఆల్మోస్ట్ ఆల్ కరిగిపోయింది కదా. ఇంతవరకు దీంట్లో మనం నెయ్యి వేయలేదు. సో ఖచ్చితంగా దీంట్లో ఒక రెండు టీ స్పూన్ల నెయ్యి మనం యాడ్ చేసుకోవాలి. ఇంకొంచెం బెల్లం ఉంది కదా, అది కొంచెం కరిగాక మనం దీంట్లో నెయ్యిని ఎక్స్ట్రా యాడ్ చేసేసుకుందాము. సో తర్వాత ఇప్పుడు ఇక్కడ దీంట్లో నేను రెండు టీ స్పూన్ల నెయ్యి యాడ్ చేస్తాను, సరిపోతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మళ్ళీ మనం దీంట్లో తాలింపులాగా అది ఏమంటారు కొబ్బరి వేసుకుంటాం కదా, సో రెండు టీ స్పూన్ల నెయ్యి సరిపోతుంది. నెయ్యి వేసుకొని ఇంకొకసారి దీన్ని బాగా కలుపుకోవాలి. సో సేమ్ టు సేమ్ ఇలాగే ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇంట్లో గుళ్ళో ప్రసాదం దొరుకుతుంది చూడండి, అట్లాంటి బెల్లం బెల్లం పరమాన్నాన్ని టేస్ట్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. చూసారా, పర్ఫెక్ట్గా మన పరమాన్నం కన్సిస్టెన్సీ ఇట్లా ఉండాలి. సో దీన్ని సైడ్కి పెట్టేసి ఇప్పుడు దీనికి మనం కొబ్బరితోటి తాలింపు వేసేసుకుందాం. తాలింపు అంటే కొబ్బరి నెయ్యితోటి వేసేసుకుందాం. సో దానికోసం మూకుడులో నెయ్యి వేసుకున్నాను. తర్వాత దీంట్లో నేను వేసాను కొబ్బరి సన్నగా కట్ చేసి వేసాను. తర్వాత దీంట్లో కొన్ని పలుకులు ఉన్నాయి ఇంట్లో, అవి కూడా వేసాను. సో లాక్డౌన్ టైంలో ఇంట్లో అన్నీ అవైలబుల్ ఉండవు కదా, సో ఉన్న వాటితోటే ఇట్లా చేసుకోవచ్చు. ఇది ఒక ఐడియా లాగా అన్నమాట. తర్వాత ఇది బాగా ఫ్రై అయిపోయాక దీన్ని మనం ఏదైతే పరమాన్నం రెడీ చేసామో దాంట్లో తాలింపులాగా వేసేసుకొని మిక్స్ చేసుకోవడమే. తినేటప్పుడు మధ్య మధ్యలో మనకి ఆ ఏమంటారు ఆ కొబ్బరి ముక్క తగులుతుంటే చాలా బాగుంటుంది. సో అంతా కలిపేసి మిక్స్ చేసేసుకోవాలి. చూసారా, పర్ఫెక్ట్ కలర్ తోటి, పర్ఫెక్ట్ టేస్ట్ తోటి, పర్ఫెక్ట్ తీపితోటి బెల్లం పరమాన్నం రెడీ అయిపోయింది. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ట్రై చేసి నాకు మీరు ట్రై చేసిన పిక్ అనేది ఇన్స్టాగ్రామ్లో పంపించండి. ఓకేనా ఫ్రెండ్స్, డన్. నేను మరొక రెసిపీ తోటి మళ్ళీ కలుస్తాను.